మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశాలతో ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ బీసీ నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నేతలు మాట్లాడుతూ జయహో బీసీ పేరుతో ఈ నెల 5వ తారీఖున మంగళగిరి దగ్గరలో టిడిపి జనసేన నిర్వహిస్తున్న బీసీ డిక్లరేషన్ సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొంటారని ఆ సభలో తెలిపారు. తెనాలి నియోజకవర్గం నుండి బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఇప్పటికే చంద్రబాబు విడుదల చేసిన సూపర్ 6 మేనిఫెస్టోలో బీసీలకు రక్షణ చట్టం అనే అంశాన్ని జోడించారని, దానిపై మరిన్ని విషయాలు వెల్లడించిన అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్, అన్నం పిన్నారావు, జొన్నాదుల మహేష్, పరుచూరి రమ్య, ఫణితపు దుర్గా, బ్రహ్మేశ్వరరావు, కావేటి విజయ్, చల్లగాలి శంకర్, కృవేణ, నాయకులు మల్లవరపు విజయ్, శరత్, దంతాల ప్రేమ్ కుమార్, డాక్టర్ శేషగిరిరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, పెసర్లంక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. రేపు 5వ తేదీ నాడు జయహో బీసీ డిక్లరేషన్ నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా డిక్లరేషన్ విడుదల చేయడం జరగబోతూ ఉంది. 5వ తేదీ నాడు నాగార్జున యూనివర్సిటీ ఎదురు అక్కడ సభా ప్రాంగణంలో మధ్యాహ్నం 2 గంటలకి రాష్ట్ర స్థాయి బీసీ సదస్సు జయహో బీసీ కార్యక్రమం జరగబోతూ ఉంది.
నీ మొహానికి బేబీ.
సుమారుగా నెల రోజుల నుంచి కూడా మొత్తం గ్రామ స్థాయి నుంచి బీసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బీసీలకు ఎటువంటి ఇబ్బందులు వారికి కావలసిన ఫెసిలిటీసు, బీసీలకి ఏమేమి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని కూడా కూలంకుషంగా పరిశీలించి అవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో బాబు గారితో మాట్లాడతాం. దానికి అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు, యనమల రామకృష్ణుడు గారు లాంటి వాళ్ళు, స్టేట్ బీసీ నాయకులందరూ కూడా వాళ్ళందరూ కూర్చొని ఒక అవగాహనకు వచ్చి వాళ్ళు బీసీ డిక్లరేషన్, బీసీ మేనిఫెస్టో దాన్ని ఆ రోజు విడుదల చేయబోతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ నాయకులు ఎంతమందిని పొట్టన పెట్టుకుందో, బీసీ నాయకుల మీద ఎంతమంది మీద కేసులు పెట్టిందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అవగాహన జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ. ఇది మొదటి నుంచి కూడా ఎన్టీఆర్ వచ్చిన దగ్గర నుంచి కూడా బీసీలకు పార్టీలో సముచిత స్థానాన్ని ఇస్తూ బీసీలకి ఎన్నో రకాల ప్రయోజనాలు చేకూర్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. దాన్ని అప్పటి నుంచి కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్న వాళ్ళు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు కాబట్టి బీసీలందరూ కూడా ఏకతాటిపై ఉండి ఈ రావణ కాష్టాన్ని, ఈ రావణ రాజ్యాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఎక్కువ భాగం బీసీల మీదే ఉందని చెప్పని తెలియజేస్తూ, రేపు నియోజకవర్గ స్థాయిలో తప్పకుండా బీసీ నాయకులంతా కూడా కుల మతాలకు అతీతంగా అందరూ అన్ని పార్టీల వాళ్ళు కూడా బీసీలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మేమందరం కూడా ఈ తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నామని చెప్పని తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు 2 గంటల నుంచి కార్యక్రమం బిగిన్ అవుతుంది. అందరూ ముందుగానే వచ్చి సభా ప్రాంగణానికి వస్తే ముందు సీట్లలో కూర్చొని వారు చెప్పేది విని రేపు మనం డిక్లరేషన్ బాబు గారు విడుదల చేసిన తర్వాత దాన్ని ఏ రకంగా ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పని ఆలోచన చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి ఈ గత 4 సంవత్సరాల నుంచి 10 నెలల కాలంలో ఈ వైఎస్ఆర్సీపీ యొక్క అరాచకాలు అందరికీ తెలిసినవే. దానిలో ఒక సామాజిక వర్గమైనటువంటి బీసీలు ఎంతోమంది ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది పొట్టను పెట్టుకోవడం అనేది జరిగింది. దానికి అనుగుణంగానే ఆ రోజు 2014 ముందర ఈ వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హామీలు ఏదైతే బీసీలకు ఇచ్చిన హామీలు ఒక్కటికి కూడా నిలబెట్టుకుపోకుండా వాళ్ళు ఏర్పాటు చేసిన 55 కార్పొరేషన్లు నీరుగార్చి ఎటువంటి విధులు నిధులు ఇవ్వకుండా కూడా ఈరోజు పూర్తిగా శూన్యం చేసిన వైనం మీ అందరికీ తెలిసిందే. అలాంటి బీసీ సామాజిక వర్గానికి గత తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన దాదాపు 30 పైగా ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ కాలరాసి, మరీ ముఖ్యంగా బీసీ స్టడీ సర్కిల్ కానీ, అదేవిధంగా బీసీలు విదేశీ విద్య కానీ, బీసీ సబ్ ప్లాన్లు కానీ అన్నీ కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పూర్తిగా అటకెక్కిన వైనం మీ అందరికీ తెలిసిందే. దానికి అనుగుణంగా రాబో రోజుల్లో మనం బీసీల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీకి మనం అండగా ఉండి బీసీలకి తెలుగుదేశం పార్టీకి వెన్నెముకైనటువంటి బీసీలందరూ కూడా ప్రతి సామాజిక వర్గంలోని దాదాపు 150 పైన ఉన్న బీసీ కులాలు అన్నీ కూడా సాధికారిత సాధించుకోవాలన్నా, మన హక్కులు, సామాజిక నైపుణ్యము, రాజకీయ అభివృద్ధి సాధించాలంటే తెలుగుదేశం పార్టీ ఒక సరైన మార్గం అని ఈరోజు ప్రతి ఒక్క బీసీ కులంలో ఉన్న ప్రతి ఒక్క సామాన్యుడు కూడా విశ్వసిస్తున్నాడు. దానిలోని భాగమే ఈరోజు బీసీ సాధికారతలో ఉన్న నాయకులందరూ కూడా సమాజంలో ఉన్న అట్టడుగు ఉన్న అన్ని వర్గాలతో మమేకమయ్యి వారి యొక్క కష్ట నష్టాలను, వారి అభివృద్ధి చేయాల్సిన అన్ని అంశాలను కూడా కూడగట్టుకొని ఈరోజు రాబో రోజుల్లో బీసీ రేపు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టబోయే మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్గా రేపు అనగా రాబో మంగళవారం రోజు మన మంగళగిరి నియోజకవర్గం దగ్గరలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న సభా ప్రాంగణంలో 2:30 జరగబోయే జై హో బీసీ కార్యక్రమం అనేది ఆ కార్యక్రమం ద్వారా బీసీ డిక్లరేషన్ ప్రకటించి బీసీ డిక్లరేషన్ ద్వారా అన్ని సామాజిక వర్గాలకు అభ్యున్నతికి పాటుపడే అంశాలన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచి బీసీలకు ఎదుగుదలను విశ్లేషణ చేసే అంశం అనేది మన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉంది. మీరందరూ కూడా TENALI నియోజకవర్గం నుంచి వేలాది మందిగా బీసీలందరూ కూడా పాల్గొని ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రేపు 5వ తారీఖు జరగబోయే జయహో బీసీ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది బీసీలు లక్షలాదిగా తరలివచ్చి మరి బీసీల యొక్క వాణిని బాణిని వినిపించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రుడు చెప్పాడు, గత 4 సంవత్సరాల 10 నెలల కాలంలో రాష్ట్రంలో బీసీలపై జరిగినటువంటి దారుణ మారణకాండని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. రాష్ట్ర ప్రజలు గమనించడమే కాకుండా బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఇంటికి పంపుదామా అని ఎదురు చూస్తున్న తరుణం. మరి అటు మాచర్లలో చంద్రయ్యను కానీ, అటు ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్యను కానీ, ఇంకా ఇటు మన చెరుకుపల్లి అమర్నాథ్ గౌడ్ను కానీ అనేక మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ బీసీలను పొట్టన పెట్టుకున్నటువంటి దాష్టీకం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనం గమనించాం.
అలా మట్టు పెట్టడమే కాకుండా బయటకు వచ్చి తన వాణిని వినిపించిన ప్రతి ఒక్క బీసీ నేతలపైన కూడా అనేక రకాలైన కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేసి అటు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి సామాన్య కార్యకర్త అయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు కూడా అనేక మందిని జైలు పాలు చేసినటువంటి విషయాన్ని మనందరం గుర్తించాలి. మరి మనందరికీ కూడా ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నుంచి విముక్తి కలగాలంటే రేపు రాబోయే 5వ తారీఖున ఈ బీసీ జయహో బీసీ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. ఈ కార్యక్రమంలో మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక బీసీ కులాలైనటువంటి అందరినీ కూడా సంప్రదించి ఒక బీసీ సప్లాన్ని వారు చేయటం కాదు, మన చేత చేయించారు. నాయకులు, బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొల్లు రవీంద్ర కానీ, విరమణ రామకృష్ణుడు కానీ, లేకపోతే మన అచ్చెన్నాయుడు కానీ, ఇంకే తదితరమైనటువంటి కింది స్థాయి నాయకుల వరకు కూడా చర్చా కార్యక్రమాలు నిర్వహించి ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి మండలంలో జయహో బీసీ కార్యక్రమాలు నిర్వహించి తద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో బీసీ డిక్లరేషన్ అనేది ఒక దాన్ని రూపొందించి ఆ డిక్లరేషన్ రేపు 5వ తారీఖు ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఆ బీసీ డిక్లరేషన్ ద్వారా రేపు రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ఇంటికి పంపే మార్గాన్ని మన బీసీలకి ఒక ఆయుధంగా మన చేతికి ఇవ్వబోతా ఉన్నారు. ఆ బీసీ డిక్లరేషన్ ద్వారా మనం ఏదైతే సాధించాలనుకున్నామో ఆ ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం కింది స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క బీసీ సోదరుడికి చేరవేసి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తుదముట్టించడానికి ప్రతి ఒక్క బీసీ కూడా వెన్నుదన్నుగా నిలబడి తన యొక్క సత్తా చాటాల్సిన అవకాశాన్ని, అవసరాన్ని బీసీలు గుర్తించాలని చెప్పేసి లక్షలాదిగా రేపు రాబోయే జయహో బీసీ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నుంచి పిలుపునిస్తున్నాం.
నమస్కారం. మరి రేపు ఈ నెల 5వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జయహో బీసీ కార్యక్రమం మన నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు జయహో బీసీ కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి తెనాలి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కళ్ళు బీసీగా చెప్పుకున్న అన్ని కులాలన్నీ మతాల వాళ్ళు ముందుకు రావాల్సిందిగా ఆ జయహో బీసీ కార్యక్రమానికి వచ్చి మీరు ఆ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ బీసీలకి రక్షణ చట్టం కల్పిస్తూ మరి మన మేనిఫెస్టోలో కూడా రాజమండ్రిలో మహానాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. బీసీల రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే మరి మహిళలకైతేనేమి, వృద్ధులకైతేనేమి, పిల్లలకైతేనేమి అసలు బీసీలకు అనేది రక్షణ లేదు, డెవలప్మెంట్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. అంటే బీసీలు వెనకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా వెనకబడిపోయినా పర్వాలేదు అన్న తీరులో మన జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారనమాట. ఎందుకు అని అంటే ఇంతకుముందు ఆయన బీసీలకు చేసింది ఏం లేదు. ఉన్న పథకాలను, ఉన్న ఫెసిలిటీస్ను కూడా తీసేశారు. బీసీలకి విదేశీ విద్యా పథకం ఉంది. ఆ విదేశీ విద్యా పథకాన్ని 10 లక్షలు ఉన్నదాన్ని 15 లక్షలు చేస్తాను అని చెప్పేసి ఈ రోజు వరకు పైగా విదేశీ విద్యా పథకానికి దాదాపు 200 కోట్లకు పైగా వాళ్ళు ప్రచారాలకు వాడుకున్నారు. కానీ విదేశీ విద్యా పథకం కింద ఒక్క బీసీ కూడా, కనీసం ఒక్క బీసీ కూడా విదేశాలు వెళ్ళి చదువుకున్న దాఖలాలు లేవు, ఉద్యోగాలు చేస్తున్న దాఖలాలు లేవు, ఇక్కడ డెవలప్మెంట్ లేదు, అమరావతి లేదు. అంటే బీసీలకి కనీసం బీసీలకి ఒక కమ్యూనిటీ నుంచి ఒక బీసీని తీసుకొని పదవులు ఇచ్చింది కూడా లేదు. ఎంతమంది బీసీలు ఉన్నారా మీ దగ్గర? ఒక బీసీని చూపించు. నువ్వు ఈ మధ్య వేసిన కమిటీల్లో కూడా మినిస్ట్రీ అసలు ఏ వేటిల్లో అయినా నీ రెడ్డి కులాన్ని తీసుకొచ్చి చేసుకుంటున్నావు కదా తప్ప జగన్మోహన్ రెడ్డి నిజంగా బీసీలకి నువ్వు ఏం చేసావు, ఏం న్యాయం చేసావని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. నిజంగా బీసీలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేకపోగా ఎన్ని దారుణాలు జరుగుతున్నా, ఎన్ని హత్యలు జరుగుతున్నా, చిన్నపిల్లాడు మన చెరుకుపల్లిలో మరి అమర్నాథ్ గౌడ్ని వాళ్ళ అక్కకి బీసీ మహిళని ఏడిపిస్తూ ఉంటే వెళ్ళి తమ్ముడు ప్రశ్నించాడని చెప్పేసి పెట్రోల్ పోసి తగలబెడితే కూడా కనీసం నీ ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి బయట ప్రశ్నించకపోగా నువ్వు స్పందించావా అంటే నీకు బీసీలు అంటే అంత చులకన? ఎందుకు స్పందించలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కనీసం బీసీలు చచ్చిపోతుంటే కూడా మీరు బయటకు వచ్చి స్పందించకపోతే ఇంకా మీరు బీసీలకి న్యాయం ఏం చేస్తారు? మీ చెల్లి కూడా ఈ రోజున తిరుగుతూ చెప్తుంది, మా అన్న ఓటేమాకండి, ఇంకా మీరు బయటకు వచ్చి ఓటేస్తే ఆయన ఇంకా ఇంకా దారుణాలు చేస్తాడు అని చెప్పి నీ సొంత చెల్లి చెప్తుంది, వివేకానంద గారి కూతురు చెప్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈసారి వచ్చే ఎలక్షన్లో బీసీల సత్తా ఏంటో చూపిస్తూ నిజంగా మిమ్మల్ని తరువింతు కొట్టే రోజు వస్తుంది. బీసీల సత్తా ఏంటో రేపు జయహో బీసీ రోజు కార్యక్రమం రోజున చూపిస్తామని చెప్పేసి చెప్తున్నాము.